భాగవతము వరాహావతారము దేవతలు శ్రీహరిని నుతించుట. వనజదలాక్ష ఈ జగతి వారల మర్మములి వెరింగి ఈసున భగబట్టు నీ దివిజ శోధను జంపిది ఈసున భగబట్టు నీ దివిజ శోధను జంపితిగాన ఇంక శోభనమగు నంచు హస్తము పాలములంగదించి అందరన్ వినమితులై నుతించిరి వివేక విశాలుని పుణ్యశీలునిన్. ఓ కమలాక్ష, ఈ లోకంలోని అందరి రహస్యాలను తెలుసుకుని అసూయతో పగబట్టిన ఈ దేవతల శత్రువైన హిరణ్యాక్షుని చంపావు. కాబట్టి ఇక అందరికీ శుభం కలుగుతుంది అంటూ నుదుట చేతులు చేర్చి వినమ్రులై వివేకవంతుడు పుణ్యాత్ముడు అయిన విష్ణువును స్తుతించారు అని ఈ పద్యభావం. అప్పుడు సవనవరాహమూర్తి సుర సాత్రవు దృంచిన మీద భారతీధవ ముఖ దేవతా ముని కదంబము తన్ను నుతించునట్టి సంస్తవమున్న కాత్మలోన ప్రమదంభును సమగ్ర మంగళోత్సవము దలిర్పనందర ప్రసాద విలోకనమొప్పు జూచుచున్. దేవతల శత్రువైన హిరణ్యాక్షుని చంపినందుకు బ్రహ్మాది దేవతలు మునులు తనను కొనియాడుతున్న సంస్థుతులకు యజ్ఞవరాహమూర్తి అయిన విష్ణువు మనస్సులో ఎంతో సంతోషించి సంపూర్ణ మంగళోత్సవం ఒప్పే విధంగా అందరినీ దయా దృష్టితో చూసి అరిగే వికుంఠధామమున కమ్మహితోత్సవ సూచకంబుగా మురిసి పర్వదుందుబుల మోగములై ధరణీతలంబునం కురిసే ప్రసూన వృసికి కుండములెల్లడదిజరిల్లే భాస్కర శశి మండలంబులు ద్యుతితో వెలుగొందినత్తరిన్. వైకుంఠానికి వెళ్ళిపోయాడు. ఆ మహోత్సవానికి సూచకంగా దేవదుందుబులు అమోఘంగా మృగాయి. భూమిపై పూలవాన కురిసింది. అంతటా హోమగుండాలు అగ్నులతో తేజరిల్లాయి. సూర్యమండలం చంద్రమండలం సహజ కాంతులతో ప్రకాశించాయి అని ఈ పద్య భావం. ధన్యవాదములు.